హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Suma Chakravarthy. Welcome back to Suma Chakravarthy vlogs. ఈరోజు వీడియోలో బెల్లంతో రవ్వ లడ్డూలను ఎలా చేయాలో చూద్దాము. ఇది చాలా ఈజీ అండి. ఈ పాకంతో పని లేకుండా చాలా ఈజీగా చేసుకోవచ్చు. షుగర్ ఇష్టం లేని వాళ్ళు ఇలా బెల్లంతో వేసి చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఈ రవ్వ లడ్డూలను చేయడానికి స్టవ్ మీద ఒక మందంగా ఉన్న బాండి పెట్టుకొని అందులో ఒక పెద్ద స్పూన్తో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. అది కరిగిన తర్వాత కొద్దిగా జీడిపప్పు అలాగే కొద్దిగా కిస్మిస్ కూడా వేసుకొని ఫ్రై చేసి ఒక బౌల్లో తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు సూజీ రవ్వ వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అవ్వడానికి ఒక టెన్ మినిట్స్ టైం పడుతుంది. ఇది ఫ్రై అయిన తర్వాత మంచి స్మెల్ వస్తుందండి. అప్పుడు ఒక పావు కప్పు ఎండు కొబ్బరి కూడా వేసుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఎండు కొబ్బరికి బదులు మీరు పచ్చి కొబ్బరి కూడా వాడుకోవచ్చు. ఇది పూర్తిగా ఫ్రై అయిన తర్వాత తీసి వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లో ఒక కప్పు రవ్వ తీసుకున్నాం కదా, ఒక హాఫ్ కప్పు అంతకన్నా కొద్దిగా ఎక్కువ బెల్లం వేసుకొని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్లంతా వాటర్ వేసుకొని బెల్లాన్ని పాకం పట్టుకోవాలి. పాకం అంటే ఏమీ అవసరం లేదండి, జస్ట్ బెల్లం కరిగితే చాలు. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత మనం రవ్వని ఇందులో వేసుకొని కలుపుకోవాలి. చెప్పాను కదండి, ఇదంతా మనం లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి, లేదంటే బెల్లం మాడిపోతుంది. అప్పుడు మనకి లడ్డూలు గట్టిగా వస్తాయి. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత ఈ రవ్వని అందులో వేసుకొని మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకొని వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, లేదంటే గట్టిగా అయిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత అందులో కొద్దిగా ఇలాచీ పొడి, అలాగే మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్ అవి, ఇంకా కొద్దిగా పాలు. పాలు చాలా తక్కువ వేసుకున్నాను, ఒక పావు కప్పు అంత పాలు వేసుకొని అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి మొత్తం పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత కన్నా ఒక కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే లడ్డూలు చేసుకుంటే చే చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. అందుకని కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు మూత తీసి ఒకసారి అంతా కలుపుకొని చేతికి కొద్దిగా నెయ్యి రాసుకొని లడ్డూలాగా ఒత్తుకోవాలి. మీకు కావాలంటే కొద్దిగా నెయ్యి వేసుకోండి, లేకపోయినా పర్లేదండి. చాలా బాగా వచ్చాయి రవ్వ లడ్డూలు, చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. మీరు ఒకవేళ షుగర్ పాకంతో రవ్వ లడ్డూలు చేయాలి అంటే ఆల్రెడీ మన ఛానల్లో చేసిందండి, ఒకసారి చూడండి ఆ వీడియోని కూడా. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.